Hi, welcome to sonuswathivlogs. మీకు ఇప్పటికీ అర్థమయ్యే ఉంటుంది టమాటా పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను వినండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి అండ్ వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇది ఏంటి అని అంటే హాఫ్ కేజీ టమాటాకి ఇది సరిపోతుంది. లేదు ఇంకా వన్ కేజీ టమాటా ఉంది, టూ కేజీస్ టమాటా ఉంది అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మెంతులు అండ్ ఆవాలు క్వాంటిటీ పెంచుతూ ఉండండి అనమాట. సో పెంచితే దానికి కరెక్ట్ తగ్గట్టు ఉంటుందన్నమాట ఆ పౌడరు. సో అది చూసుకోండి కొంచెం. అండ్ దాని తర్వాత ఒక మళ్ళీ ఇంకో కడాయిలో టమాటాలు కట్ చేసుకోండి. టమాటాలు అండ్ కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు వేసి బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ మెంతులు అండ్ ఆవాలు మనం వేయించుకున్నాం కదా, అది పౌడర్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఈ టమాటాలు మొత్తం అంతా దగ్గరికి అంటే వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు అలా పెట్టేసి మొత్తం అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత అది దించుకొని అది చల్లార్చుకోవాలన్నమాట. దాని తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు ఏంటనంటే జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు అండ్ మినప్పప్పు, శనగపప్పు అండ్ రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మొత్తం అంతా చిటపటలాడిన తర్వాత దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే మనం ఏంటనంటే మెంతులు అండ్ ఆవాలు చేసి పెట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో అదంతా ఈ ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకున్నారు కదా, ఏంటి అని అంటే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేయండి. లేదు ఒకటేసారి అలా మనం స్టవ్ అంటే హైలో పెట్టి స్లిమ్లో పెట్టి అట్లా వేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే తొందరగా మాడిపోతుంది. సో అందుకనే నేను చెప్పేది ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది వేసేయాలన్నమాట. ఈ పౌడర్ అంతా వేసేసేయాలి. అండ్ టమాటాలు మొత్తం చల్లారిన తర్వాత మొత్తం అంతా మిక్సీ చేసుకొని ఆ మిక్సీ అంతా కూడా టమాటాలు ఏదైతే ఉడికించి పెట్టుకున్నామో అదే గిన్నెలోకి నేను తీసుకున్నాను అనమాట. దాన్ని మొత్తం అందులోకి తీసేసుకొని ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. కారం ఏంటంటే ఆ టమాటాలకి తగ్గంత కారం వేసుకొని మొత్తం అంతా ఒకసారి అలా ఈవెన్గా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకున్న తర్వాత మనం ఏదైతే పోపు చేసి పెట్టుకున్నామో ఆ పోపు అంతా దీంట్లో వేసేసేయాలి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏంటి అని అంటే ఆ పోపు అనేది వేడిగానే ఉండాలి, చల్లార్చేంత వరకు పెట్టకూడదు అనమాట. వేడిగా ఉన్నప్పుడే దీంట్లో పోసేసేయాలన్నమాట. వేడిగా లేకుండా చల్లగా ఉన్నప్పుడు పోసామనుకోండి, ఆ కారంలో టమాటా వేసాం కాబట్టి సో కారం కారం అట్లా ఉంటుంది. సో అలా కాకుండా వేడిగా ఉన్నప్పుడే పోసామనుకోండి, ఆ వేడికి ఆ టమాటాలో ఉన్నది కారం అనేది కొంచెం ఉడుకుతుంది కాబట్టి సో అందుకనే ఆ కారం అనేది తెలియకుండా ఉండాలి కాబట్టి సో వేడిగా ఉన్నప్పుడే అది ఆ టమాటాలో దాంట్లో పోసేసారనమాట. సో ఇంతే, ఇంత ఈజీగా ఉంది కదా టమాటా పచ్చడి. సో ఈజీగా ఎవరైనా చేసేయచ్చు, ఇంకా బ్యాచిలర్స్ కానివ్వండి ఎవరైనా చేసేయచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. సో ఇదైతే రోటీస్లోకి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. లేదు అని అంటే దోశలో కూడా తినచ్చు, పూరీలోకి తినచ్చు, లేదు అనుకుంటే మినపట్టులో కూడా తినచ్చు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.